ఏమండి ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి అత్తయ్యకి మందులు కొనాలి నేను హాస్పిటల్కి వెళ్ళాలి కనీసం బాబుకి మంచి బట్టలైనా కొనండి ఇప్పుడే డబ్బులు పడ్డాయే సాయంత్రం అన్ని కొనుక్కొని అన్నా ఇప్పుడే డబ్బులు పడ్డాయన్నా పది నిమిషాలు వచ్చి ఓకే అన్నా ఫుల్ ట్యాంక్ ఎనిమిది వందలు ఎనిమిది వందల నిన్న ఐదు వందలే కదా పక్క రాసంగొచ్చేడానా డబ్బుది ముందు ఏంటి మేడం ఎప్పుడు కరెంట్ బిల్లు ఆరు వందలు వచ్చేది సార్ పద్దెనిమిది వందలు వచ్చింది కొద్దిగా చూడండి మేడం కర్మరా నాయనా ఆబ ఏయ్ అబ్బా ఏంటి స్పీడ్ ఏంటి ఆప్యాపల్ది తొందైదే ఏయ్ బ్లూ స్టిక్కర్ లేదు ఐదు వేలు ఫైన్ కట్టించు ఓహో స్టిక్కర్లేనందుకు ఐదు వేల ఆ స్టిక్కర్ నా దగ్గర ఉంది సార్ ఇది అక్కడ ఉండే చాలదో సార్ దాని మీద ఉండాలి డబ్బులే ఉడికి ఓడికే కావు చాలా బేగింది కట్ట సార్ ఈ రెండు వేలు తీసుకోండి సార్ సార్ సరే ప్లీజ్ చాలదో ప్లస్ పిల్లలకి ఫీజు దగ్గర చాలా అని తీసుకుని చేసి పంపించు బేగా పంపించు ఇయ్యాలి బేగాది ఏ వాగా అన్నా ఆటో స్టార్ట్ అవ్వట్లేదు ఎందుకు చూడవా పెద్ద కొంతలోనే వేసావు కదన్నా నాలుగు వేల దాకా అవుతుంది అన్నా నాలుగు వేలు నాలుగు వేలా అన్నా ఒక వెయ్యి రూపాయలు చూడన్నా లేదు నాలుగు వేలు చేస్తాను ఈ ప్రభుత్వం పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కుంటుంది ఆశపడి ఓటేశం నిరాశకే అంకితం అయిపోయాం మన బ్రతుకులు బాగుండాలంటే చంద్రన్న సంక్షేమమే రావాలి